కూడా మన లైవ్లో చెప్పుకోవటం అనేది జరుగుతుందండి. మనకి కొత్తగా 7 అంతస్తుల మేడ అనేది ఏపీసీఆర్డీఏకి కడుతున్నారు. రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ సీఆర్డీఏ చిరునామా త్వరలో మారబోతుందండి. ఇప్పుడు ప్రస్తుతము సీఆర్డీఏ యొక్క ప్రధాన కార్యాలయం అనేది విజయవాడలో ఉంది. విజయవాడ నుంచి అమరావతిలోని రాయపూడి ప్రాంతానికి ఈ యొక్క సీఆర్డీఏ భవనాన్ని తరలించనున్నారు. మనకి సీడీ యాక్సెస్ రోడ్డు పక్కన సీఆర్డీఏ ప్రాజెక్టు కార్యాలయ నిర్మాణ పనులు వేగంగా సాగుతున్నాయి. నిర్మాణం మరో 2 నెలల్లో పూర్తవుతుందని అధికారులు అనేవాళ్ళు అంచనా వేస్తున్నారు. ఈ ప్రాంగణానికి మారితే రాజధాని పనుల పర్యవేక్షణ మరింత సులభతరంగా ఉంటుందండి. అలానే భవిష్యత్తు అవసరాల కోసమే మనకి సీఆర్డీఏ యొక్క ప్రధాన కార్యాలయం అనేది విజయవాడ నుంచి అలానే అమరావతిలోని రాయపూడి అనే గ్రామానికి అనేది మారుస్తున్నారు. భవిష్యత్తు అవసరాలకు సరిపోయేలా గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో సీడీ యాక్సెస్ రోడ్డు పక్కన రాయపూడి వద్ద 69 కోట్లతో పనులు అనేది ప్రారంభించారండి. మొత్తము 3.62 ఎకరాల్లో మనకి 7 అంతస్తులతో డిజైన్ అనేది కూడా చేశారు. కార్యాలయంలో మొత్తము బిల్డప్ అది ఏదైతే మనకి బిల్డింగ్ ఏరియా 2.42 లక్షల చదరపు అడుగులు, అలానే 2.51 ఎకరాల్లో ఉద్యానవనాన్ని అభివృద్ధి చేయాలనేది మనకి ప్రణాళిక. రాజధాని ప్రాంతము సిఆర్డీఏకు కీలకం కావడంతోనే అమరావతిలో ఉండాలనేది మనకి ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన అండి. దీనికి తగినట్టు మనకి స్మార్ట్ సిటీ నిధులతో నిర్మాణాన్ని ప్రారంభించారు. 2019లో మనకి ఈ యొక్క నిర్మాణం అనేది నిలిచిపోయింది. అలానే సర్వ అంగులతో కూడా ఈ సంవత్సరం అమరావతి పునర్నిర్మాణ పనులకు మనకి ముఖ్యమంత్రి గారు అనేది శ్రీకారం అనేది చుట్టారని. ఈ సందర్భంగా భవన నిర్మాణం చూసి పలు మార్పులు కూడా సూచించారు. ఈ మేరకు ఇటీవల సీఆర్డీఏ అధికారులు పలు నమూనాలు రూపొందించి ప్రజలు ఓటింగ్ ద్వారా ఒకదానిని ఎంపిక చేసి దాని ప్రకారం అనేది నిర్మిస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్లో ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ రూములు కూడా ఏర్పాటు చేయనున్నారండి. ఇక్కడి నుంచి రాజధాని నగరంలో పారిశుద్ధ్యము, అలానే వరదలు, ట్రాఫిక్, భద్రత, అలానే వాతావరణము తదితర వాటిని పర్యవేక్షిస్తారు. 2, 3, 4 అంతస్తులు సీఆర్డీఏ అనేది వినియోగించుకోనుంది. 5, 6 అంతస్తులు మనకి ఏడీసీఎల్కు ఉద్దేశించారు. 7వ అంతస్తులో పురపాలక మంత్రి పేషి, అలానే ఆ శాఖ ముఖ్య కార్యదర్శి, డిటిసిపి కార్యాలయాలు అనేవి ఉంటాయండి. ప్రస్తుతము గ్యాస్ బిగింపు, ఎలివేషన్ పనులు అనేది సాగుతున్నాయి. లోపల ఉద్యోగులు, అధికారుల ఛాంబర్లు అనేది సిద్ధమవుతున్నాయి. కార్యాలయం వెనుక వైపు యూటిలిటీ బ్లాక్ పనులు కూడా మనకి వేగంగా సాగుతున్నాయండి. అలానే 3 కార్యాలయాలు ప్రాజెక్ట్ ఆఫీస్ ఎదురుగా ఉన్న స్థలంలో మనకి ప్రీ ఫ్యాబ్రికేట్ తరహాలో 3 నిర్మాణాలు కూడా చేపడుతున్నారు. రాజధాని పనులు మొదలు కానున్న నేపథ్యంలో ఉద్యోగుల సంఖ్య కూడా భారీగా పెరగనుంది. పలువురిని డిప్యుటేషన్పై తీసుకుంటున్నారు. వీటిని వీలైనంత త్వరగా పూర్తి చేస్తే పురపాలక శాఖ అనుబంధ విభాగాలైన టిడ్కో, మెప్మా, అలానే తదితర వాటిని ఇందులో మార్చేందుకు కూడా సన్నాహాలు అనేవి చేస్తున్నారండి. దీంట్లో భాగంగా మనకి సీఆర్డీఏ యొక్క ప్రధాన కార్యాలయం అనేది మనకి ప్రస్తుతం ఉన్న విజయవాడ నుంచి కూడా మనకి అమరావతిలోని రాయపూడి ప్రాంతంలోకి మనకి మార్చడం అనేది జరిగింది. అలానే మనకి చంద్రబాబు గారి కొత్త ఇంట్లో అమరావతిలో శంకుస్థాపన అనేది నిర్మాణం అనేది ఇవాళ పూర్తయిందండి. మీ అందరికీ తెలిసిందే. ఇది ప్రధానంగా మనకి వెలగపూడి రెవెన్యూ పరిధిలోకి వస్తుంది. మొత్తం 5 ఎకరాల విస్తీర్ణంలో నివాస ప్రాంతానికి ఇది ఒక వెలగపూడిలో ఉన్న ఒక రైతు నుంచి ఆయన ముఖ్యమంత్రి గారు కొనుగోలు చేసిన విషయం మనందరికీ తెలిసిందేనండి. ఈ ప్లాట్ రిజిస్ట్రేషన్ కూడా ఆయన పూర్తి చేసుకున్నారండి. 5 రోజుల కిందట భూమి చదును పనులు ప్రారంభించి ఈ దాదాపు పని పూర్తయినాయి. అలానే అందుకే శంకుస్థాపన అనేది వాళ్ళ మనకి ఉదయం 7:15 గంటలకు మనకి ఈ యొక్క అందరూ బయలుదేరి, అలానే దాదాపు ఇంటి నిర్మాణం కనుక చూస్తే 1450 చదరపు గజాల విస్తీర్ణంలో G+1లో ఈ యొక్క నిర్మాణాన్ని నిర్మిస్తున్నారు. స్థలంలో ఎక్కువ భాగము మనకి పచ్చదనము, మొక్కలు పెంచాలని ముఖ్యమంత్రి గారు నిర్ణయించారని, ఇంటి నిర్మాణ బాధ్యతను ఎస్ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీకి అనేది ఈ యొక్క నిర్మాణాన్ని అప్పగించారు. దీంతో మనకి వెలగపూడి సమీపంలోనే ముఖ్యమంత్రి గారు ఉండటం అనేది గ్యారంటీగా మనకి మారింది. అలానే మనకి రాజధానిలో వివిధ రహదారులు విస్తీర్ణ అనేది మనకి చూస్తే కనుక రాజధానిలో ప్రధానంగా మనకి E13 అలానే E15 అనేది రహదారులు ఉన్నాయండి. వీటిని NH 16తో అనుసంధానం చేస్తున్నారు. ఇవి ప్రధానంగా మనకి డీజీపీ ఆఫీస్ వద్ద ఈ యొక్క E13 E13 road అనేది మనకి అనుసంధానం కానుంది. అలానే E15 రోడ్డుని మంగళగిరిలోని పాత మద్రాసు రహదారిలో కలిపేలా మనకి ప్రణాళిక అనేది సిద్ధం చేస్తున్నారండి. దీనికోసము మనకి ఏదైతే అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉందో టెండర్లు అనేది పిలవడం అనేది జరిగిందండి. రాజధాని అమరావతిలోని E13 రోడ్డుని చెన్నై కోల్కతా జాతీయ రహదారికి అనుసంధానించేందుకు, అలానే E15 రోడ్డుని మంగళగిరిలోని పాత బస్టాండ్ వరకు విస్తరించేందుకు అమరావతి అభివృద్ధి సంస్థ టెండర్లు అనేది పిలిచిందండి. E15కి అలానే 70 కోట్లు, అలానే E13కి 384.78 కోట్లు అంచనా వ్యయంగా మనకి పేర్కొన్నారు. రాజధాని మాస్టర్ ప్లాన్ ప్రకారము ఈ రహదారులని జాతీయ రహదారి వరకు పొడిగించే ప్రతిపాదన అయితే లేదు. అమరావతిలో బయట ప్రాంతాల నుంచి సులువుగా రాకపోకలు సాగించేందుకు వీలుగా E5 అలానే E11, E13 అలానే E15 రహదారులను విస్తరించాలని ప్రభుత్వం తాజాగా నిర్ణయించింది. డిపిఆర్లు రూపొందించే బాధ్యత లీ కన్స్ట్రక్షన్స్కి అప్పగించిందండి. రాజధానిలో పశ్చిమ బైపాస్ రహదారి నుంచి మొదలయ్యే E15 రోడ్డుని మంగళగిరిలోని పాత బస్టాండ్ వద్ద పాత మద్రాసు రహదారితో మనకు అనుసంధానిస్తారండి. రాజధాని సరిహద్దు నుంచి మంగళగిరిలోని పాత బస్టాండ్ వరకు రోడ్డు పొడవు దాదాపు మనకి 2.3 కిలోమీటర్లు వస్తుందండి. దీన్ని మంగళగిరిలోని పాత మద్రాసు రహదారులతో అనుసంధానించేందుకు అక్కడ ఫ్లైఓవర్ అనేది నిర్మిస్తారు. దాంతో కలిపి మొత్తం పొడవు 3.52 కిలోమీటర్లు వస్తుంది. అలానే E13 రహదారి రాజధాని మాస్టర్ ప్లాన్ ప్రకారము ఎర్రబాలెం వద్ద మనకి ఆగిపోతుంది. ఈ రోడ్డుని ఇప్పుడు ఎయిమ్స్ ఉత్తరం దిక్కు సరిహద్దు అనుకుని జాతీయ రహదారి వరకు పొడిగిస్తారు. డీజీపీ ఆఫీసు దగ్గరలో NH 16తో దీన్ని అనుసంధానిస్తారండి. ఇక్కడ ట్రంపెట్ ఆకారంలో ర్యాంపులు, లూపులు అనేది కూడా నిర్మిస్తారు. వాటితో కలిపి మొత్తం 2 కిలోమీటర్ల పొడవున రోడ్డు అనేది వస్తుంది. ఈ 13 అలానే ఈ 15 రహదారులు రాజధాని వెలుపల భాగంలో కూడా వరద నీటి డ్రైన్లు, యూటిలిటీ డక్ట్లు అన్ని సదుపాయాలతో కూడా మనకి నిర్మిస్తారు. దీనికోసం మనకి ఏదైతే అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉందో దీనికి టెండర్లు అనేది పిలవటం అనేది జరిగింది. ఇది మనకి ప్రధానమైన అంశాలండి. అమరావతికి సంబంధించి సీఆర్డీఏ కార్యాలయం అనేది మనకి ఏదైతే విజయవాడ ఉంటుందో విజయవాడ నుంచి మనకి సీఆర్డీఏ కార్యాలయం అనేది రాయపూడికి అనేది మారుతుంది. అలానే మనకి ఏదైతే ముఖ్యమంత్రి గారి నివాసం గురించి, అలానే రాజధానిలో ఈ 13, ఈ 15 రహదారుల విస్తరణ గురించి అండి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.